ఉగ్గాని అయితే గుమ్మ గుమ్మలాడుతుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది తింటే గిన.
సో ఇప్పుడు ఉగ్గాని
ఏమంటే నేను స్నానం చేసేంత వరకు తినకూడదు స్వాములు,
ఉగ్గాని రెడీ అయిపోయింది. నిమ్మరసం పిండేస్తా.
నిమ్మరసం
స్నానం చేసినాక
ఓకే,
అయిపోయింది.
తినాల నేను ఉగ్గాని.
నిమ్మరసం కూడా పిండేసినారు.
స్నానం చేసే వరకు తినకూడదు, అందుకనే నేనైతే ఇప్పుడు స్కిప్ చేస్తున్నాను. వీళ్ళైతే తినేసిపోతారు ఫ్రెండ్స్.
స్వామి లైవ్ పెట్టినా చెప్పు నన్ను, నా దాంట్లో లైవ్.
లైవ్లోనే ఇదో స్వామి ఉగ్గాని బజ్జి, వేడి వేడి ఉగ్గాని బజ్జి చేస్తున్నారు చూడండి స్వాములు. వేడి వేడి ఉగ్గాని బజ్జి చూడండి, కలర్ కానీ ఎట్లుందో ఒకసారి ఇటు చూపి స్వామి. నువ్వు కలర్ ఎట్లొస్తుంది చూడు. చూడండి, మన రాయలసీమ ఉగ్గాని బజ్జి అంటే రామ్మూర్తి ఉగ్గాని కానీ సరిపోదు ఫ్రెండ్స్, అట్లుంటుంది. రామ్మూర్తి ఉగ్గాని కానీ సరిపోద్ది దానికి.
ఇది రాము గారి ఒగ్గాని
ఎస్
ఇది అల్లుడు గారి కిచెన్ స్వామి. అల్లుడు గారి కిచెన్లో అల్లుడు గారి కిచెన్లో రాము గారి ఉగ్గాని ఇది.
కిచెన్ స్వామి, అల్లుడి గారి కిచెన్లో రాము గారు చేస్తున్నారు ఉగ్గాని ఇది.
రామ్మూర్తి కాదు, రాము గారి ఉగ్గాని. రామ్మూర్తి ఉగ్గాని కానీ ఇట్లా ఉంటుందో ఉండదో చూడండి ఫ్రెండ్స్.
శిక్ష లైవ్
చూడండి ఆ కరివేపాకు ఏమి, ఆ ఎర్రగడ్డ ఏమి, ఆ టమోటా ఏమి, ఆ కలర్ ఏమి, అబ్బా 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 చెప్తాంటేనే అబ్బబ్బబ్బా నాకైతే నోరు ఊడిపోతుంది ఫ్రెండ్స్.
ఆ టమోటా ఏమి, అబ్బా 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 కలర్ ఏమి, నోరు ఊరిపోద్ది.
వీళ్ళు చేసే వాళ్ళకి ఎట్లుందంటే తినే వాళ్ళకి ఇంకెట్లుంటుందో.
తినే వాళ్ళకి ఇంకెలా ఉంటుంది.
ఏమంటే గ్యాస్ట్రిక్ ఎత్తుకుంటుంది. నేను అందుకే తినను ఫ్రెండ్స్, వీళ్ళే తినేది.
ప్యాంటాప్ వేసుకుందులే స్వామి,
ప్యాంటాప్ నాకు వద్దు స్వామి, ప్యాంటాప్ సెట్ కాదు. మళ్ళీ డైజినో గీజినో వేసుకోవాలా. చూడండి ఎంత బాగా తెల్లగా నిగనిగలాడుతుంది చూడండి ఫ్రెండ్స్ ఉగ్గాని పచ్చగా.
పచ్చగా తెల్లగంట
అబ్బబ్బబ్బా ఏ ముగ్గాని ఇది.
ఏమో ఒకసారి ఏం చేస్తామంటే ఒకసారి అంతా ఇట్లా పైకి ఎత్తి పైకి లేపు ఇట్లా
లేపుతాను, లేద్దాం లేద్దాం. చేత్తో కలిపినంత జాలగంటతో రాదు అది.
మళ్ళీ కలిపేసాయి.
కలుపుతా చేత్తోనే వస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఉగ్గాని రెడీ అయిపోయింది. స్వామి వెయిట్ చేస్తున్నాడు, మన సాధు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
నాకైతే నోరు ఊరిపోతుంది స్వామి, నాకే నోరు ఊరిపోతుంది, కానీ నేను తినకూడదు.
శివన్న లైవ్ లైవ్ పెట్టినా కొంచెంసేపు అట్లా
వీళ్ళు చూస్తే నాకే
సార్ సార్
మాట్లాడు.
నోరు ఊరిపించేటట్లా.
ఉగ్గాని కలుపురా సార్.
అదే మా అబ్బా టీవీ శివ శివ అన్న వచ్చినాడు. శివ అన్న కొంచెంసేపు ఉగ్గాని గురించి చెప్తాడు.
గొంతు తక్కువ
ఇదో చూడప్ప, ఉగ్గాన్ని గట్టిగా నలచకూడదు, నలిస్తే ముద్ద అయిపోతుంది.
సార్
బాగా స్మూత్గా ఇట్లా హ్యాండిల్ చేయాల.
చెప్పు.
కలర్ అంతా ఎల్లోగా రావాలప్ప, ఆడాడ తెల్ల తెల్లగా ఉండకూడదు. మొత్తం అంతా కలర్ బాగా రావాలా. అయినా ఇది చూస్తా అంటేనే గుమగుమలాడిపోతుంది.
నా ఏమేమి వేసినాడు చెప్పునా అట్లా శివన్న?
దీంట్లో ఇక ఫస్ట్ ఆనియన్ టమోటా నీట్గా కట్ చేసుకుంటాము.
కింద కూర్చోాలా నువ్వు? కిందకి నువ్వు కింద కూర్చో,
పచ్చిమిర్చి వాటర్లో కడిగి నీట్గా,
కూర్చో.
కింద కూర్చో.
ఎందుకంటే పచ్చిమిర్చి మనము బాగా నీట్గా కడుక్కోవాలా, ఎందుకంటే రైతులు పురుగు పట్టకుండా మందులు కొట్టింటారు కాబట్టి బాగా మంచి వా
ఉండు ఉండు సమయం నువ్వు కొంచెం పక్కరా సమయం అయ్యప్ప కొంచెం ఉండు ఉండు ఉండు.
చెప్పనీలే,
స్వామి స్వామి
స్టార్ట్ చేయి, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయి.
మైక్.
ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయి అట్లా.
చూడబ్బా, మనము ఉగ్గానీలకి ఏమేమి వేస్తాం అంటే ఫస్ట్ టమోటాలు, ఆనియన్స్ కట్ చేసుకుంటాం. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర పక్కన పెట్టుకుంటాము. పచ్చిమిరపకాయలు బాగా వాటర్లో కడుక్కోవాలబ్బా, ఎందుకంటే రైతులు మందులు కొట్టింటారు పచ్చిమిరపకాయకి. బాగా కడిగి దాన్ని అంతా రోట్లో ఉప్పు వేసి బాగా దంచి ఒక్కలొక్కలుగా, మళ్ళీ నున్న పిండి మాదిరి చేయకూడదు, ఒక్కలొక్కలుగా తొక్క తొక్కగా తొక్క తొక్కగా ఉంటే బాగా వస్తుంది.
తొక్క తొక్కలుగా ఉండాలి. తొక్క తొక్కగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది.
దీంట్లోకి మళ్ళీ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి, ఒట్టిమిర్చి ఉంటే ఒట్టిమిర్చి చేసుకున్నాము, ఎందుకంటే అది ఆడోటి ఆడోటి కనబడాల మనకి.
తొక్కులు తొక్క.
మనం మర్చిపోయినాం కానీ మనం మర్చిపోయినాం అది. కానీ Next time ఒట్టిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఆనియను టమోటా వేస్తాం.
Next time.
ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత క్లైమాక్స్లో మనము పచ్చిమిరపకాయలు దంచిన దాంట్లో తొక్కు, ఆ తొక్కేసి బాగా చేసి లాస్ట్లో కొద్దిగా పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టిన తర్వాత మనం తడిపెట్టిన బొరుగులు ఈ దీంట్లోకి వేసి అంతా ఇద్దాం. ఇట్లా అన్న చేస్తున్నాడే
Hi Ajay, hi Adikeshava,
ఇట్లా కలిపేసుకోవాలి.
ఇందులోకి నిమ్మరసము
thank you.
లాస్ట్లో కొద్దిగా మన టేస్టీ కోసం నిమ్మరసం వేస్తాం, కొద్దిగా, ఎక్కువ వేయకూడదు మళ్ళీ.
Hi Krishna, ఇది ఉగ్గాని బజ్జీ కృష్ణ.
అది వీడియో తీసాను స్వామి. లాస్ట్ ఉండు ఉండు, లాస్ట్ నిమ్మరసం అని చెప్పి చెప్పు.
నిమ్మరసము కొద్దిగా వేసి
కొంచెం
Okay.
లైట్గా, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుంది.
ఫస్ట్ నుంచి చెప్పు, ఇంకోసారి నిమ్మరసం చెప్పు.
నిమ్మరసం కొద్దిగా నిమ్మరసము మనం దీంట్లోకి యాడ్ చేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఫొటోస్కి క్రిస్పీ కనపడేకి ఇట్లా కొత్తిమీర తుంచి పైన చల్లుకోవాలి. ఓన్లీ డెకరేషన్ పర్పస్, అది తినము ఏడా డెకరేషన్.
అయిపోయిందా?
ఏపా అయ్యప్ప
స్వామి నువ్వు ఇన్ని చెప్పినావు, లాస్ట్లో క్రిప్ బాగా టేస్ట్ రావాలంటే ఇట్లా కొత్తిమీర ఉంటుంది కదా, ఈ కొత్తిమీర ఇట్లా తుంపి బాగా మలిచి ఇట్లా ఇట్లా
లంగా సూపర్.
మరి కొత్తిమీర అట్లా కట్ చేసి
ఇట్లా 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 వేయాల. ఇట్లా వేస్తేనే అది టేస్ట్
చూసినారా?
నిమ్మరసం అయిపోయిందా?
వచ్చేది.
మొత్తం అన్నీ అయిపోయినా?
ఇట్లా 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 కొత్తిమీర ఇట్లా
అన్నీ అయిపోయినాయి.
కొంచెం నిమ్మరసం పడాలి ఇంకా
వేస్తేనే దాని రుచి బజ్జీ అంటే వచ్చేది.
No not outing, ఇక్కడే పక్కనే
సాల్ట్ సరిపోయింది. సాల్ట్
సరిపోయింది.
ఒక తోటలో కృష్ణ
ఓకే స్వామి,
కొంచెం.
ఉగ్గాని బజ్జీ మా
చూడండి సూపర్.
చూసినారా?
ఫ్రెండ్ అల్లుడు గారి కిచెన్
కట్ చేసేసి
చూడండి,
స్వామి చూస్తాడు, స్వామి చూడాల.
అని ఒక ఛానల్లో.
ఇప్పుడు ఏడ తింటావు?
ఏ పోయిచ్చినావా?
స్వామి స్నానం చేయాల, స్నానం చేసి పూజ చేయాలి. లేదు
పోయిచ్చినావా? పోలేదు కదా. పోకుంటే తినవయ్యా, ఏం కాదు. పోయింటే తినద్దు, అట్లా తిన.
లేదు
ఏ స్వామి
రోజు అట్లా కదా
గణేషు, శిక్ష,
ఏమి
నిమ్మరసం ఉంటే బాగుంది. ఇంకా
హరి సారు,
అట్లా కాదు.
ఇటు చూపే స్వామి,
అనిల్ స్వామి. అదో అనిల్ స్వామి ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాడు.
అనిల్ స్వామి టేస్ట్ చూస్తున్నాడు. అయ్యప్ప స్వామి
మీ అందరి కోసం నేను టేస్ట్ చూస్తాను స్వామి.
చూడు,
స్వామి శరణమయ్యప్ప.
మనం మనం ఫస్ట్ కడుక్కునేసేసి
అబ్బా మా స్వామి టేస్ట్ చేసినాడు ఫస్ట్.
బా సూపర్
సూపరా.
ఉండు ఉండు బామ్మర్ది, నా ఇది పట్టుకున్నా,
స్వామి. నిజంగా అంటే రామ్మూర్తి ఉగ్గాని కానీ ఇట్లా లేదు, ఏ వనతో ఉంది స్వామి ఇది.
ఇది పట్టుకో చెప్తా. ఇది కడిగేద్దాం, ఇది కడిగేద్దాం.
అందరి ప్రేమ ఆప్యాయతలతో ఈ ఉగ్గాని ఎంత రుచి వచ్చింది తెలుసా?
నాకు కడగద్దు ఎందుకు?
కడిగేది లేదు, అట్లే ఆయిల్ పోసి చేసేదే.
రాండి స్వామి,
అదే అదే పోయిద్దు పోయిద్దు
వద్దు కడిగేది వద్దు, అట్లా ఆయిల్ పోసి
మీరు రాండి. ఉగ్గాని టేస్ట్ సూపర్తో ఉంది,
పోయిద్దు. అనిల్ స్వామి బాగుంది కదా స్వామి టేస్ట్?
సూపర్ సూపర్ అనుకోలే.
ఓ
దీంట్లోకి ఇంక బజ్జీ వేస్తే గిన నల్లాడాల స్వామి, ఉంటుంది స్వామి బజ్జీ వేస్తే గిన.
ఓ సూపర్. Sai
దా మీకు తెలుదు, నిజంగా అంటే తెలుదు మీకు ఈ రామ్మూర్తి ఉగ్గాని ఎట్లుంటుంది అంటే,
Sai Dali Chemmala hi, thank you.
ఈ రామ్మూర్తి ఉగ్గాని ఎట్లుంటుంది అంటే రామ్మూర్తిది
కొత్తది వేరే వాళ్ళది.
స్వామి మామూలు Uggani కానీ సూపర్తో ఉంటుంది, కానీ ఇది కానీ అట్లే ఉంది స్వామి.
Thank you Krishna.
ఇంచుమించు చూస్తుంటే అబ్బా, చూస్తుంటేనే కళ్ళు ఊరుతున్నాయి స్వామి, నోరు కాదు కళ్ళు ఊరుతున్నాయి. అంత టేస్టీ కనిపిస్తుంది ఉగ్గాని చూసాక, అంత బాగా కనిపిస్తుంది స్వామి. నిజంగా అంటే స్వామి ఈ ఉగ్గాని తిన్నోళ్ళు అదృష్టవంతులు స్వామి, చేసిన వాళ్ళు ఇంకా అంతకంటే అదృష్టవంతులు స్వామి, అంత టేస్ట్గా ఉంది నిజంగా అంటే.
నేను కాదు, నువ్వు కట్టలు పెట్టి అగ్గిపుల్లకి ఇచ్చే, నేను పిండి కలుపుకుంటా. రమేష్ అన్న పిండి కలుపుకుంటా.
ఓకే స్వామి, బాయ్, ఉంటాను.
సో ఏమేస్తాను రమేష్ నువ్వు?
కొంచెం పైన అంతా
కొత్తిమీర వేస్తున్నాను ఉగ్గానిలోకి.
స్మెల్ గుమగుమలాడుతుంది కదా.
అయినా ఎంతైనా కానీ అలా ఉగ్గానిలోకి కొత్తిమీర వేసుకొని టేస్ట్ చేస్తూ ఉంటే ఆ లెవెలే వేరే ఉంటుందండి.
ఉప్పు సరిపోయింది కదా, చూసినారు కదా మీరు.
ఒకసారి నేను కూడా టేస్ట్ చేస్తా చూడండి.
ఎట్లుంది రమేష్? బాగుందా?
Super super super.
Okay super.
రామా రామా
ఓకే స్వామి,
ఏడిపోతావు?
ఇంటికి పోతాను.
బజ్జీ.
ఇప్పుడే ముగ్గురు ఫోన్ చేసినారు. మళ్ళీ స్వామి అంత రాయగల రాయగల రాయగల. నేను సైలెంట్లో పెట్టినాను, చూసుకోని ఆరు ఫోన్లు వచ్చినాయి.
సో అక్కడ మా అబ్బాయి హరి సార్తో మాట్లాడుతున్నాడు.
నువ్వు ఆడికి ఆ ఇంటికాడికే ఇంటికాడికే.
శిక్ష, గణేష్. హాయ్ కేశిత్ గారు. గణేష్ హాయ్ చెప్పు.
హలో.
గణేష్ ఏటీపీ సోగ్గాడు.
<chuckles> మన సబ్
<laughs> ఏటీపీ సోగ్గాళ్ళు. ఓకే, మా ఫ్రెండ్ అబ్బా టీవీ సభ్యుడు. సో ఇక్కడ వీడియో తీసుకుంటా అన్నాడు.
నేను ఆయనకు లైవ్ ఇస్తున్నా. ఆయన నా- నాకు లైవ్ ఇస్తున్నాడు అనమాట.
నాకు లైవ్ ఇస్తాను.
అంటే రివర్స్ అనమాట అంతా.
ఓ Hi Subbu, Subbu Abba TV.
hello. Abba T V Subbu గారు.
మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
<chuckles> అబ్బా టీవీలో ఉంటే అన్ని ఇంకా అన్నీ ఉన్నట్లే.
<laughs>
అక్కడ అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి వంట చూడండి.
సో నెక్స్ట్, సో ఇది అల్లుడు గారి కిచెన్.
అల్లుడు గారి కిచెన్ అని చెప్పండి, మిగతా అని మళ్ళీ చెప్తారు.
ఇక్కడ అల్లుడు గారి కిచెన్లో నెక్స్ట్ ఉగ్గాని అయిపోయింది. ఇక్కడ బజ్జీ కోసం రెడీ చేస్తా ఉన్నారు. సో ఒకసారి చూడండి. సో మన రమేష్, రాము ఫుల్గా పట్టించినారు.
నువ్వు అందరం చూసినా నువ్వు కానీ ఉన్నావు కదా.
ఇక్కడ ఉన్నీలే. సో నెక్స్ట్ ఆయిల్ ఆయిల్ వేసి బజ్జీ వేయడమే నెక్స్ట్. రమేష్ కట్టెలు తీసిపోతున్నాడు. <laughs> ఓ హాయ్ రమేష్ అని పెట్టినారు.
హాయ్ అక్క అని చెప్పు.
హాయ్
<laughs> స్వామి స్వామి ఇక్కడ చూడు, మీ అక్కకి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అక్క స్వామి, బాగున్నారా? బాగున్నాను స్వామి.
సార్ ఓసారి చూపిస్తాను, ఉగ్గాని రెడీ అయింది.
అకౌంట్స్లో.
వివాహ భోజనంబు
స్వామి శివ శివన్న ఇదో వీడియో, ఆడ వీడియో సార్కి ఈడ లైవ్ పెట్టా.
చేస్తానరా
సార్ ఉగ్గాని గురించి చెప్పండి సార్. లైవ్ లైవ్ నడుస్తుంది.
కానీ కానీ పెట్టు.
ఏమేమి వేసినారో ఏమేమి చేసినారో చెప్పండి.
ఓకే ఓకే ఓకే, బాగా చేస్తాడు ఈ యాక్షన్.
సింగిల్ టేకే కదా,
సింగిల్ టేక్. మా వయసులో సింగిల్ టేక్ లేకపోతే మూతి పని రాలేం కదా,
ఇంకా వేస్ట్ అంటావా?
గర్వం రాకుండా తొక్కేయాలి.
ఓకే సార్, నా ఛానల్ లైవ్, Subbu Abba T V live
అవునా? Okay, hi friends, ఈరోజు రమేష్ ఛానల్ అల్లుడు గారి కిచెన్ కోసం నా ఉడుము కనపడుతుంది. అల్లుడు గారి కిచెన్ కోసం ఉగ్గాని చేసినాము. అనంతపురంలో ఉగ్గాని ఉగ్గాని అనే దానికి పెద్ద చరిత్ర ఉంది. పదహారు వందల డెబ్బై మూడులో శ్రీకృష్ణదేవరాయలు ఇట్లా అనంతపురం మీద పోతాండి అంటేనే వాసన వచ్చిందంట. ఏందబ్బా అని పోయి తొంగి చూస్తే ఒక ఆమె బొరుగులు నీళ్ళలో నానబెట్టి తిరువాతేసి దాంట్లో టమాటకాయలు వేసి మంచిగా వండుతంటే ఏందమ్మా అది అన్నాడు అనమాట. అది ఆమెకు నత్తుండేది. అప్పుడు ఆమె ఉగ్గు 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 అంటే శ్రీకృష్ణదేవరాయలు ఉగ్గానమ్మా అన్నాడంట. ఆమె ఉమ్ అనింది అంతే. అంటే అప్పటి నుంచి అది ఉగ్గానిలాగా మారిపోయింది. అందువల్ల ఉగ్గానికి అట్లా పేరు వచ్చిందనమాట. ఆ ఉగ్గాని అనేది శ్రీకృష్ణదేవరాయలు తినేసరికి నాది చాలా పెద్ద ఫేమస్ అయిపోయి పెద్ద వంట అయిపోయింది.
live.
దానికి తోడు పద్దెనిమిది వందల తొంభై మూడుకి వచ్చేసరికి ఆ ఉగ్గానికి పద్దెనిమిది
ఎందుకంటే ఆ లైక్ చేయడం వలన, షేర్ చేయడం వలన యూట్యూబ్లో నుంచి ఒక రూపాయి కూడా వేస్ట్ అవ్వదు, ఒక రూపాయి ఒక పైసా కూడా పోదండి.
ఆ ఉగ్గాని మెల్లగా బజ్జీని కూడా తోడు చేసుకొని పద్దెనిమిది వందల తొంభై మూడుకి వచ్చేసరికి ఆ ఉగ్గానికి మెల్లగా బజ్జీ కూడా యాడ్ అయింది. సో ఆ యాడ్ అవుతూ ఉగ్గాని బజ్జీ అనేది అనంతపురం జిల్లాలో పెద్ద ఫేమస్ వంట అయిపోయింది అనమాట. ఇప్పటికి కూడా ఆ Trump, Obama and Britain prime minister and Australia prime minister Anantapur వస్తే ఖచ్చితంగా ఉగ్గాని చేర్చుకొని తినిపోతారనమాట. ఉగ్గానికి అంత మంచి చరిత్ర ఉంది. కాబట్టి ఈరోజు రమేష్ చికెన్ రమేష్ కిచెన్లో ఈరోజు ఉగ్గాని బజ్జీ స్పెషల్గా చేసినాము. మీరు కూడా వచ్చి పాంకోవచ్చు.
అల్లుడు గారు అల్లుడు గారు అల్లుడు గారి కిచెన్, అల్లుడు గారి కిచెన్ కాదా సార్?
అల్లుడు గారి కిచెన్, అల్లుడు గారి కిచెన్. రమేష్ అంటే ఎవరు అనుకుంటున్నారా? అది కూడా ఉన్నాడు ఆయన.
సార్ వాళ్ళు తినిపోయిన తర్వాత ట్రై చేసినారంట చేసుకొని తినాలని, కానీ వాళ్ళు పప్పులు ఏమి ఉడకలే.
ఆ ఇంకో విషయం ఏంటంటే ఈ జి ఈ నేల మీద అనంతపురం జిల్లాలో ఈ పౌరుషంతో ఉట్టిపడే ఈ నేల మీద మాత్రమే
అది మర్చిపోయినారు మీరు.
కానీ
ఉగ్గాని సెట్ అవుతుంది. నువ్వు అదే పోయి అదే బొరుగులు అదే తిరువాత తీసిపోయి అమెరికాలో వేస్తే సెట్ కాదు.
కాదు.
ఎందుకంటే ఉగ్గాని అనేది పౌరుషంతో కూడిన ఒక వంట. అనంతపురం జిల్లా నీళ్ళల్లో ఉండేది ఆ పౌరుషాన్ని ఉగ్గానిలో కలిపి వండిస్తామన్నమాట. పైన తింటే కింద వరకు మండుతుంది, అట్లుంటది ఉగ్గాని అంటే.
అది కాదు సార్, మీరు చెప్పేది మర్చిపోయినారు.
ఆ చెప్పినా పద్దెనిమిది వందల తొంభై మూడులో యాడ్ అయిందని చెప్పినా నేను.
బజ్జీ బజ్జీ ఆ బజ్జీ ఉంటేనే దానికి టేస్ట్ అనేది.
ఆ బజ్జి కూడా ఉండాలా అట్లా.
ఆ బజ్జీ లేని టేస్ట్ రాదు.
ఓకే,
చూసారా, అనంతపురం జిల్లాలో ఉగ్గాని చరిత్ర మీకు ఇంతవరకు ఎవరు చెప్పిండరు కాబట్టి అందరూ సుబ్బు ఛానల్
చెప్పిండారు.
నోట్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, నోట్ చేసుకోండి, దో చూడండి, రండి వచ్చి పాంకోండి.
మళ్ళీ మళ్ళీ ఆ వీడియో చూడండి వివరాల కోసం మీరు.
ఎంజాయ్.
ఇప్పుడు బజ్జీ బజ్జీ వేస్తాడు సార్, బజ్జీ వేస్తాడు చూద్దురాండి.
నెక్స్ట్ ఇప్పుడు బజ్జీలు వేస్తున్నారు,
బజ్జీలు వేస్తాడు, ఉగ్గాని చేసినాడు, ఆ బజ్జీ వేస్తాడు రాండి సార్.
చూద్దాం.
గంట గంట కనపడిస్తారు.
కనపడ కనపడకుండా చెప్పిన. పోదాం బాబా, మాకు టైం అయింది. రమేష్ పది నిమిషాల లోపల అయిపోకటి రమేష్.
అయిపోయింది సార్. బజ్జీ బజ్జీ ఒకటే, ఇంకా బజ్జీ ఒకటే వేస్తే క్లోజ్ అయిపోతుంది.
బజ్జీలు నాలుగు వేసుకున్నాక చూడు, అదో
ఇక్కడ బజ్జీల్లోకి శనగపిండి, సోడా.
నేను ఇప్పుడు పిండి కలుపుతున్నాం మనము.
నేనే వీళ్ళందరికీ నేర్పించింది ఎట్లా కలపల్లా బజ్జీ అనేది, నేనే నేర్పించింది.
సాల్ట్ సాల్ట్
మా ఈ స్వామి గారే నేర్పించారు మాకు, మాకు రాదు ఇంకా, మేము కొత్తగా ట్రైనింగ్ అవుతున్నాం.
వీళ్ళకి రాదు. ఫస్ట్ పిండి తీసుకోవాలా, పిండి తీసుకున్నాక నీళ్లు పోయాల, నీళ్ళతో పాటు కొద్దిగా సోడా పొడి, కొద్దిగా ఉప్పు వేసి బాగా, ఇంకా వీలైతే జీలకర్ర పొడిగానే వేయండి ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్తో వస్తుంది.
పొడి కాదు,
వామేసా
వాము వాము బజ్జీలు.
వాము కానీ బజ్జీ వేసుకో.
గుంటూరు సైడ్ గుంటూరు సైడ్ ఎక్కువ వాము వేస్తారండి.
వామ్ బజ్జి.
ఎందుకంటే చిన్న
మన సైడ్ కూడా వేసుకుంటారు స్వామి, మన సైడ్ కూడా వేస్తారు వాము.
వాళ్ళ అక్కడి నుంచి వచ్చింది మనకు ఆ ప్రాసెస్.
ఎందుకు వామేస్తారంటే ఈ బజ్జీ ఉగ్గాని రెండు తిన్నప్పుడు లోపల బాగా కొట్లాడుకుంటాయి కదా, ఆ కొట్లాడుకునేటప్పుడు అరక్కోకుండా ఇబ్బంది పడతారు.
మీరు రికార్డు కొట్టలేడు, రికార్డు కొట్టలేరు,
ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే
కొట్టినాడు,
రికార్డు కొట్టలే.
యాడ స్వామి నువ్వు ఉండు స్వామి, మధ్యలో మేము చెప్తున్నాము, నువ్వు డిస్టర్బ్
అది రికార్డు కొట్టాల,
అది రికార్డు కాలే, ఏం
చేస్తావు.
అది వేరే మైక్, ఇది వేరే మైక్,
చేస్తావు?
రికార్డు కాలేదు.
అది వేరే మైక్లే
ఆహా,
ఇదేలే ఉన్నిలే ఉన్నిలే, ఇప్పుడు చేస్తానర్లే.
సరేలే స్వామి నువ్వు ఉండు స్వామి.
ఇప్పుడు చెప్పు అనిల్, మళ్ళీ అనిల్ స్వామి.
స్వామి, అది వేరే మైకు, మీరు పెట్టుకునేది వేరే మైకు
కాదులే కాదులే,
కాదా?
ఇంకోసారి వడ వడ కోసం వడపిండి రెడీ అవుతుంది ఇప్పుడు, కలుపుతున్నాము.
ఇదో చూడండి స్వామి, ఫస్ట్ వడ తయారు చేయాలంటే ఫస్ట్ శనగపిండి వేసుకోవాలి, తర్వాత రోంత ఉప్పు, మళ్ళా సోడా పొడి వేసుకోవాలి.
అవునే, రెండు కట్టెలు పెట్టేసా దాంట్లో.
సోడా పొడి ఎందుకు వేసుకోవాలంటే పొంగల్ల మనకి బాగా ఉగ్గ బజ్జీ
నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలా
వాటర్
అనేది పొంగితేనే కదా టేస్ట్ వచ్చేది.
శివన్న? నీళ్ళంటే తెచ్చా.
దాంతో పాటు వాముగానే వేయాల. వాము ఎందుకు వేస్తామంటే మామూలుగా వాము ఎందుకు వేస్తామంటే బజ్జీలు వచ్చాయి.
అప్పుడప్పుడు పొయ్యి కింద కట్టెలు పెట్టాలా.
కింద కూర్చొని చెప్తాను, ఇది కవర్ కావట్లేదు.
కూర్చో.
మీరు కింద కూర్చొని చెప్తే అన్ని కవర్ అవుతుంది.
సరే సరేలే స్వామి, చెప్తాను.
ఓకే డన్.
ఓకేనా?
ఫస్ట్ నుంచి చెప్పు.
స్వామి ఇప్పుడు బజ్జీలు వేస్తాను. బజ్జీలు ఎట్లా వేయాలంటే ఫస్ట్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకున్నాక మళ్ళా దాంట్లోకి ఉప్పు, మళ్ళా సోడా పొడి వేసుకోవాలి. సోడా పొడి వేసుకున్నాక ఇట్లా నీళ్లు తీసుకొని ఇట్లా రోజు లైట్గా వేసుకోవాలి. లైట్గా మళ్ళీ మనము సర్రని జారిపోయేటట్లు కలుపుకోకూడదు ఫ్రెండ్స్. జారిపోతే మళ్ళీ పురుపురు అయిపోతుంది. పురుపురు అయితే బజ్జీలు వేయలేము. అందుకే మీరు ఎట్లా చేయాలంటే మనకి ఎంత మోతాదులో నీళ్ళు కావాలో అంత మోతాదులో నీళ్ళు వేయాలి. దాంతో పాటు వాము వేసుకోవాలా. వాము ఎందుకు వేసుకోవాలంటే వాము వాము ఎందుకు వేసుకోవాలంటే ఉగ్గాని బజ్జీ రెండు గ్యాస్ ప్రాబ్లం. అవి రెండు లోపల పోయి కొట్టుకుంటాయి ఇట్లా దబా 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 అని కొట్టుకుంటాయి. అవి రెండు కొట్టుకోకుండా ఉండాలంటే వాము వేసుకోవాలా. వాము వేసుకుంటే అరిగిస్తుంది. ఆ రెండింటిని కొట్లాటిని ఆపేసి ఇట్లా పక్కకి జరిపేస్తుంది. మీరిద్దరూ బాగా కొట్లాడుకోకుండా ఉండండి, అరిగిస్తాను నేను అని అరిగిస్తాను. అందుకే ఇదో చూడండి ఇట్లా వస్తుంది. బాగా పిండి పిసికితే పిసికి ఇట్లా మిరపకాయ తీసుకొని ఇట్లా వేసేది అట్లా.
ఏందో సార్ పిసుకు పిసుకు అంటే మాకేందో వస్తుంది.
రాము దాంట్లోకి ఏమే- దాంట్లో రాము దాంట్లోకి ఏమేమి వేసినావు చెప్పు అంత.
కాదు,
శనగపిండి, వాము, ఉప్పు, సోడా పొడి, నీళ్ళు.
కాదు.
ఇప్పుడు బజ్జీ పిండి రెడీ అయింది. మిర్చి మిర్చి వేసి ఇందులో మిర్చి వేసి పిండి అలా అద్దుకొని ఆయిల్లోకి వేయాలి.
లేకపోతే కారం తట్టుకోదు.
చీల్చి దానికి ఉప్పు నీళ్ళలో నానబెట్టాల దీన్ని చీల్చి, ఇట్లా పోయకూడదు.
మళ్ళీ నువ్వు అయ్యాల నుంచి ఏం చేస్తావు అంటే నువ్వు ఆడ చెప్పాలి కదా ఉప్పు నీళ్ళు అవన్నీ నానబెట్టి మళ్ళీ కారం ఎత్తుకొని
శిక్ష ఏమేమి చేయాలో చెప్పు.
కాదని నువ్వు పిసుకల్లా వేయాలంటే మాకేంటంటే గుర్తొస్తాను.
శిక్ష చెప్పు. శిక్ష అదా ఏయి మిరపకాయ బజ్జి ఏయి నువ్వు.
దీంట్లోకి సోడా పొడి, ఉప్పు, వాము వేసారు కదండి. వాము ఎందుకు వేస్తారో తెలుసా? అరుగుదల బాగా అవుతుంది వాము. సో ఉప్పు అన్ని వేసి చూడు, నన్ను వేసి చూడు అని అంటుంది ఉప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
అందుకని టేస్ట్ కోసం ఉప్పు వేస్తారు.
ఇది కవర్ కావట్లేదు అసలు.
అయితే ఇట్లా ఈ పక్క వస్తావా మళ్ళీ?
అటు నుంచి ఒక వీడియో తీసేవా నాకు? లైవ్ పెట్టినావా?
లైవ్.
స్వామి స్వామి రొంత పక్క రమ్మను. స్వామి రొంత నువ్వు పక్క పో స్వామి దూరంగా.
స్వామి
వంటలు చిన్న పిల్లోని మీరు పెట్టుకొని మీరు
ఏమి స్వామి స్వామి
ఒక ఒక్క నిమిషం కాదా సమయం అది ఎట్లుంది ఎట్లుంది అది ఒకసారి చూపించు.
అట్లా లైట్ గా ఆ పక్కకి ఈ పక్కకి అనాలి. ఆ, అట్లా ఈ కాదు కాదు చూపించంటాడు కదా, చూపించేయాల.
చూపిస్తాను.
ఆ, అట్లా చూపించారు బాగా అద్దుకొని ఇట్లా బాగా పైకి లేపు. ఆ, వేసి అట్లా ఆ, అప్పుడు పెట్టారు లోపలికి. ఆ,
వాళ్ళే
అప్పుడు లోపలికి పెడితే అది కొత్త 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 ఆడుతుంది.
రాము వేసేసే రాము, నువ్వు స్టార్ట్ చేసేసి.
అట్లా వేయకూడదు స్వామి.
పక్కన ఖాళీ ఉండాలి పచ్చిమిరపకాయ.
సో ఇప్పుడు మన రాము బజ్జీ వేస్తానాడు చూడండి. ఎస్.
కాదు, ఒక పక్క కాల, ఒక పక్క పెట్ట- ఇది పెట్టు.
ఖాళీ పెట్టాల.
గ్యాప్ పెడితే చ- పచ్చిమిరపకాయ కాలుతుంది. కాదు, ప్లేట్లెట్స్ ప్లేట్స్ తెచ్చినారా?
అదొకటి.
ఇప్పుడు ఎట్లా మరి దేంట్లో?
రమేష్, రమేష్, ఆడో ప్లేట్ ఉంది చూడు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
ఇప్పుడు ఎప్పుడు వంట ప్రోగ్రామ్
సార్, ఆ డబరా ఉంది కదా సార్, ఆ డబరా అంతా కలిసి పెట్టుకొని అంతా తినేద్దాం.
నో, నెక్స్ట్ టైం వెన్యూ చేంజ్ అవుతుంది, ప్లేస్ చేంజ్ అవుతుంది.
పెట్టండి మళ్ళీ మైక్. ఎవరి దగ్గర ఉంది మైక్? నాకు మైక్ పెట్టినారు, నేను మాట్లాడుతాను.
మాట్లాడు.
సార్ దగ్గర ఒక మైక్ ఉంది.
ఆడ మాట.
ఆన్ చేయి, నువ్వు ఆన్ చేయలేదు.
ఆడ దానికే పెట్టేసినారు
ఒక్క నిమిషం.
కాదులే, కెమెరా కాదు, శిక్ష కంటే పెట్టబ్బా.
నేను చాలా బజ్జీలకి.
ఒక్క నిమిషం.
రమేష్.
ఆ, ఇప్పుడు పెట్టు.
శిక్ష పెట్టు.
కూర్చో శిక్ష, ఆడు కూర్చో.
కూర్చొని వద్దులేండి.
లైవ్.
లేదంటే అట్లా కదా సార్, కూర్చో చెప్తాను మాట. కవర్ కావట్లేదు అట్లా. ఇట్లా అంటే స్ట్రైట్ అంటే కవర్ కవర్ కావట్లేదు.
ఇట్లా అట్లా ఓవర్ అట్లా.
ఇక్కడ రాడు, కూర్చో రాము, కొంచెం ఈ పక్కన రాము.
నువ్వు ఎప్పుడు ఊరు బయటికి పోవా శిక్ష? డబ్బా ఎత్తుకొని పోవా ఎక్కడికన్నా పోతే బయటికి?
వేస్తాను.
ఆ, ఇప్పుడు శిక్ష చూపించు, శిక్ష శిక్ష.
చూడండి, ఇలా తీసుకొని ఒక పక్కన పిండి తగలకూడదండి.
ఉండు, ఉండు, అనిల్.
సో ఇలా వేస్తే కనుక ఏమైతుందంటే వడ చూడండి బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది.
అనిల్.
పగులుతుంది బాగా.
బాగా పగులుతుంది. ఇట్లా అదండి, అట్లా ఒక సైడ్ అనేది మిరపకాయని మనము వదిలేయాలి.
లైవ్.
సో అలా వదిలేస్తే క్రిస్పీగా ఉంటుంది వడ. సో మనం కలుపుకునేటప్పుడు కూడా దీంట్లో కొద్దిగా హీట్ ఆయిల్ వేసుకుంటే గనక, ఆయిల్ వేసుకుంటే ఇంకా రవ్వ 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 వస్తుంది బాగా.
చాలా శిక్ష కొంచెం.
వడ వడ క్రిస్పీగా ఉంటుందంటే రవ్వ ఎట్లుంది చెప్పు.
దాంతో సెట్ కాదులే. దాంతో సెట్ కాదులే.
శిక్ష, నువ్వు మధ్యలో ఇటు పెట్టిపోతే ఎట్లా?
ఇదే మేలు.
శిక్ష.
మాకు గుడ్డలేని టేస్ట్ వస్తాయి కదా బయట. ఏలే, ఇంత కష్టపడే
కాదు, ఆ డబరా
ఒకటే ఇంకా.
నా, ఆ డబరా తీసుకో, డబరా మూత వడలేసేకి. లేకుంటే బేసిన్ ఉంది, బేసిన్.
ఉందా లైట్?
నా డబరా మూత తీసుకురా నా.
ప్లగ్ ఉందా? అడ్డం ఉంది నాన్న ఇక్కడ.
ఇంకా ఆ పక్క పైన మళ్ళీ తీసేను.
లేదు లేదు. అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
మళ్ళీ వాళ్ళు చదవాలి.
అట్లా పట్టుకో, చెప్తా. ఉమ్.
నేను ఒక్కటే ఒక్క ప్యాకెట్ నీట్గా బాగా వస్తుంది. ఇది కూడా నేను అప్పుడప్పుడు ఎక్స్పీరియన్స్.
ఓకే, బజ్జీ బజ్జీ రెడీ అయిపోయింది.
నేను ఇంత మంచిగా చేస్తానని నేను కూడా అనుకోలేదు. బాగా వచ్చింది బజ్జీ.
సూపర్.
మళ్ళీ అనుకూల
అదే ఉండాలి ఇది కూడా వీడియో.
మళ్ళీ ప్రజలు లేకపోతే నీట్.
ఏం నెగిటివ్ ఏం కాదులే.
ఏ నెగిటివ్ ఏ నెగిటివ్ అన్ని నెగిటివ్లో నెగిటివ్లో రావాలా, నెగిటివ్లో పాజిటివ్ అవుతాయి.
ఆ.
కానీ దాంట్లో నీళ్ళు
సో క్రిస్పీ క్రిస్పీగా అయిపోతున్నాయి బజ్జీలు.
స్వామి
ఉగ్గాన్లకి నంజుకొని తింటే అట్లే. స్వామి బజ్జీ గురించి చెప్పలే నువ్వు, ఇప్పుడు చెప్పలే, మళ్ళీ చెప్పు
చెప్పినాను.
మూడు సార్లు చెప్తా.
ఎట్లుంటుంది అనేది చెప్పు ఇప్పుడు. ఆహా
పది సార్లు చెప్పించి మళ్ళీ ఇప్పుడు చెప్పలే అంటారు చూడు స్వామి.
మళ్ళా
ఆహా, ఉగ్గాని లేక ఆ బజ్జీ ఎట్లుంటుంది అనేది చెప్పు.
స్వామి
ఇంకోటి ఇంకోటి.
మామూలుగానే స్వామి
నాతో సార్ దగ్గర.
సెక్షన్ సెక్షన్ అనేది
ఉగ్గాని లేకి ఉత్త ఉగ్గాని ఎంత తిన్నా కడుపులోకి పోదు స్వామి, రుచిగాని తెలియదు.
కాదు.
ఉత్త ఉగ్గాని ఎంత తిన్నా. అదే బజ్జీ పడిందంటే ఉగ్గాని నోట్లోకి సర్ర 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 అని జారిపోతుంది స్వామి.
సూపర్ స్వామి.
కాదు అన్న, సుబ్బు అన్న, అనిల్ అన్న, మీరు ఇద్దరు రండి.
ఏం స్వామి?
ఓకే ఫ్రెండ్స్, సో మళ్ళీ ఉగ్గాని బజ్జీ తినేటప్పుడు లైవ్ పెడతాము. Thank you. Cut చేస్తా.
చూడమ్మా.
అదే చెప్పు.
చెప్పు చెప్పు.
మీరు ఇద్దరు రండి. కాదు అనిల్ అన్న, సుబ్బు అన్న, నేను ఒక్కరిని.